అత్తమ్మ అని చెప్పేసి సింధూర అయితే చంచలమ్మని పిలుస్తూ ఉంటుంది. అక్క చంగాలమ్మ అయితే అక్కడికి వచ్చి ఏంటి సింధూర పిలిచావు అని అనేసరికి అది కాదు అత్తమ్మ, రేపు జరిగే రచ్చబండలో నువ్వు చంటి విషయంలో ఇచ్చిన తీర్పు గురించి అడగడానికి వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే నేను చంటి తప్పు చేయకపోతే చంటికి తప్పు నిరపరాధని నేను తీర్పు ఇస్తాను సింధూర అని అనేసరికి అది కాదత్తమ్మ, నాకు సింధూర చంటికి సంబంధించిన ఎటువంటి సాక్ష్యాలు నాకు బయటకు రాలేదు, నేను ఎటువంటి సాక్ష్యాలు కనిపెట్టలేదు, కాబట్టి మీరు కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. నేను ఎటువంటి సాక్ష్యాలు కనుక్కోలేకపోయాను, అందుకే మిమ్మల్ని సాయం అడుగుతున్నాను. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అత్తమ్మ, మీరు కొంచెం చెప్తే దాన్ని బట్టి అని చెప్పేసి అంటూ సింధూర అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది చంచలమ్మని. ఆ విషయానికి చంచలమ్మ అయితే సింధూరతో ఎలా అంటూ ఉంటుంది, అయినా సాక్ష్యాలు లేకపోతే నేనేం చేస్తాను సింధూర, సాక్ష్యాలు వెతుకు, వెతికితేనే కదా దొరికేది, దొరికితే నేను నీకు తీర్పిస్తాను, లేకపోతే ఏం చేస్తాను, వెతుకు సింధూర వెతుకు, నువ్వు కొంచెం ఆలోచించు, ఆలోచిస్తే నువ్వు చేయగలవు, నీ సంగతి నాకు తెలుసు, సాక్ష్యాలు లేకపోతే సాక్ష్యం బట్టే కదా నేను తీర్పు ఇవ్వగలను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు కానీ సరైన సాక్ష్యాలు తీసుకొని వస్తే ఖచ్చితంగా నీకు ఈ చంగాలమ్మ తీర్పు ఏంటనేది చూపిస్తాను అని చెప్పేసి అంటూ నోరు జారిస్తూ ఉంటుంది. నువ్వు కానీ సాక్ష్యం కానీ తీసుకొస్తే ఖచ్చితంగా నీకు అనుగుణంగానే తీర్పు ఇస్తాను అని అనేసరికి సింధూర అయితే అది కాదత్తమ్మా అని అంటూ ఉంటుంది. ఇంకేం చేయలేను సింధూర, నువ్వు కానీ సాక్ష్యం వెతుకు, సాక్ష్యం వెతికేసి నువ్వు నా సాక్ష్యం నాకు చూపించు, అలా అయితే నీకు ఖచ్చితంగా నీకు చంటికి నచ్చినట్లుగా ఈ చంగాలమ్మ తీర్పు ఇస్తుంది అని చెప్పేసి అంటూ ఫ్లోలో అనేస్తూ ఉంటుంది. ఇక చంగాలమ్మ అయితే నేను చంచలమ్మగా నటిస్తున్నాను అని ఇదవ్వకుండా చంగాలమ్మ అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. అలా చాలా ఆనందంగా దినుగా ఫీల్ అవుతూ మాట్లాడుతూ ఉంటుంది చంగాలమ్మ. తనైతే మర్చిపోయి ఫ్లోలో అనేస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. అదేంటి అత్తమ్మ చంచలమ్మ అని అనాలి కదా, చంగాలమ్మ అని అంటుంది ఏంటి? అత్త ప్రవర్తనలో కూడా తేడా ఉంది అంటే అత్త ఇప్పుడు ప్రవర్తిస్తుంది చంగాలమ్మనా, చంచలమ్మ కాదా? చంగాలమ్మ అంటే ఎవరు? లేదా అత్త ఫ్లోలో అనేసిందా? చంగాలమ్మ అని అనడం ఏంటి, చంచలమ్మ కదా. అత్త ప్రవర్తనలో కూడా తేడా ఉందంటే ఇంకేదో జరిగింది, ఏదోగానే అవుతుంది, అదేంటనేది కనుక్కోవాలి, అత్త కూడా కొంచెం డిఫరెంట్గానే ప్రవర్తిస్తుంది అని సింధూర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది.